దివ్యాంగులకు రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో ఇస్నాపూర్ స్థానిక ప్రభుత్వ పాఠశాలలో మడపటి రవికుమార్ ఆధ్వర్యంలో జరిగిన సమావేశంలో నవభారత్ నిర్మాణ యువసేన అధ్యక్షుడు మెట్టు శ్రీధర్ మాట్లాడుతూ అన్ని రంగాల్లో దివ్యాంగుల సముచిత స్థానం కల్పించాలని, అలాగే చట్టసభలు స్థానిక సంస్థల ఎన్నికల్లో వారికి రిజర్వేషన్లు కల్పించాలని, 2016 చట్టాన్ని పూర్తి స్థాయిలో అమలు పరచాలని కోరారు.
అయితే ఇలా అన్న పొద్దున్నే వాయిస్ మెసేజ్ పెట్టిండు అన్న, లాస్ట్ టైం గిట్ట పెట్టిండు కానీ మిస్ అయినా. అన్న కాన్సెప్ట్ ఏంటంటే అందరికీ రిజర్వేషన్లు ఇస్తుర్రు, మరి దివ్యాంగులకు, వికలాంగులకు, కండర క్షీణత వ్యాధిగ్రస్తులు ఒక సెట్, అంటే ఈ సమాజము వీళ్ళ పనులు వీళ్ళు చేసుకోలేరు, వీళ్ళతో ఏం కాదు అని పక్కకు పడవేయబడ్డ, నెట్టివేయబడ్డ ప్రజల తరపున ఆయన ఒక గట్టి వాయిస్ అనేది వినిపించి పెద్ద పెద్ద స్థాయి వ్యక్తులను, పెద్ద పెద్ద వ్యక్తులను కదిలింపజేసి పనులు చేపి, అంటే ఇలా ఓ ఎమ్మెల్యే, ఓ ఎమ్మెల్సీ, ఓ మంత్రి వాళ్ళకి అన్ని బాగున్నా ఓ డ్రైవర్ని ఇస్తుంది గవర్నమెంట్, ఓ ఇద్దరు పిఏలను ఇస్తుంది, ఇద్దరు గన్మెన్లను ఇస్తుంది. అన్నీ మంచిగా ఉన్న వ్యక్తులకే మీరు ప్రభుత్వం తరపున అన్ని ఫెసిలిటీస్ కల్పిస్తున్నప్పుడు అరే వాళ్ళు ఒకరి పైన ఆధారపడి ఖచ్చితంగా జీవించాలబ్బా. అట్లాంటి వాళ్ళకు నువ్వు ఎన్నెన్నో వృధా ఖర్చులకు అడ్వర్టైజ్మెంట్లని, ఆ బ్రాండ్ అంబాసిడర్లని, ఆ అవసరం లేని వ్యక్తులు దయచేసి, ఎందుకంటే ఆ కల్చర్ మనకు వద్దు. మనం కొంతమంది ఉన్నాం, జాగ్రత్తగా ఉన్నాం. ఎవడో వస్తాడు, చెట్టెక్కిస్తాడు, కింద కాటు పెడతాడు. మనం అప్పటి పూర్తికే వీళ్ళు మనకి ఏదో చేస్తున్నాం అనుకుంటాం, కానీ మీకు మీకు తాకలాట పెట్టిపోతే మీ యూనిటీ దెబ్బతింటే ఉన్నరే కొంతమంది కదా, మళ్ళీ మీకు మీకు విడిపోయి మీరు మీరు కొట్లాడుకుంటే ఏమైతే లాస్ట్కి వస్తే ఎవరికి లాభం జరగదు. కాబట్టి మీరు దయచేసి మీరు యూనిటీగా ఉండండి. ఇప్పుడు ఎట్లాగో ఆయన ముందు నుండి గిట ఎవరు సపోర్ట్ లేకుండా గిట కొట్లాడుతున్నాడు కాబట్టి మనం అందరం కలిసి రవణకు మద్దతు ఇద్దాం, ఆయన మాటను గౌరవిద్దాం, మన కార్యాచరణ ప్రకటిద్దామని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.